నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలలో మొదటగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొనసాగుతున్న పేర్ల మార్పిడి రాజకీయాలు గత ఎనిమిదేళ్లుగా మరి ఇటీవల జరుగుతున్న విగ్రహ ధ్వంసాలు, విగ్రహ రాజకీయాలు, నిగ్రహం లేని రాజకీయాలు చూస్తున్నాం. అందులో ఈ పేర్ల మార్పిడి రాజకీయాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు పాకుతున్నాయి. మొదటగా ఇటీవలనే నిన్నగాక మొన్న మనకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చిన సంఘటన మనం చూసాం. ఇది మొదటిది కాదు, చివరిది కాదు. ఎక్కడనో దేశవ్యాప్తంగా చూస్తుంటే మనకి అహ్మదాబాద్లో స్టేడియానికి మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు తీసేసి మోడీ గారు పెట్టుకోవడం చూస్తే, మోడీ గారు పేరు పెట్టడం చూస్తే, అట్లాగే చాలా వాటికి మనకు ఒకటి రెండు అని చెప్పలేం, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ పేర్ల మార్పిడి రాజకీయం జరుగుతుంది. కొత్తగా పేర్ల ప్రపోజల్ కూడా ఈ రాజకీయానికి తావిస్తుంది. మరి ఆ నాయకుల మీద ప్రేమ ఉందా, ఆ నాయకుల విలువను తీసేయడానిక, రకరకాలుగా ప్రేమ ఉంటే పేర్లు పెడితే ప్రేమ ఉన్నట్టు, పేర్లు తీసేస్తే ప్రేమ లేనట్టు అనే ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఇవాళ కాదు పేరు పెట్టింది, ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం పేరు పెట్టిన, ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం పేరు పెట్టిన దాన్ని ఇవాళ తీసేయడానికి కారణాలేమో మరి ఇటు పక్కన వైసీపీ వెతుకుతుంది, బాహాటంగా ప్రకటిస్తుంది. అసెంబ్లీ సాక్షిగా కూడా మరి ఎన్టీఆర్ మీద మాకు గౌరవం ఉంది, కానీ ఒక జిల్లాగాని పేరు పెట్టాం కదా, ఆరోగ్యం అనగానే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఆరోగ్యశ్రీ నుంచి మొదలుకొని ఆయన ఆయన హయాంలో మూడు మెడికల్ కాలేజీలు కొత్తగా తీసుకురావడం మొదలుకొని ఇప్పుడు మళ్ళీ పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్న సందర్భంలో మా ప్రభుత్వం మరి ఆరోగ్య ఆరోగ్యం అనగానే విద్య, ఆరోగ్యం, ఫీ రియంబర్స్మెంటు, అట్లాగే ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టి కార్పొరేట్ ఆసుపత్రులను ప్రజల దగ్గర తీసుకొచ్చిన మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం సమంజసం అనుకున్నామని అంటున్నారు. అంటే ఇప్పుడు రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే చిన్న భార్య మంచిది కాదు అన్నట్టు మరి ఈ రకంగా ఒక నాయకుడిని కించపరచకుండానే కించపరిచినట్టు అవుతుందని ఇటు పక్క తెలుగుదేశం వర్గాలు భావిస్తున్నాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో చాలా నిజాలు బయటపడ్డాయి. ఎన్టీ ఎన్టీ రామారావు గారి మీద మరి చంద్రబాబు నాయుడు గారి గతంలో ప్రేమ ఉంటే మరి ఎన్టీ రామారావు పేరు మీద ఏమైనా జిల్లా కానీ ఏదైనా ఒక పేరు పెట్టారా ఇరవై ఏళ్ళుగా? అంటే భారతరత్న మరి దగ్గరకు వచ్చిన దేశంలో ఎందుకు చంద్రబాబు నాయుడు కాదన్నారు? ఈ అవార్డును లక్ష్మీపార్వతి అందుకుంటుంది కనుక ఆ క్రెడిట్ ఆమెకు దక్కకూడదని, భారీగా ఆ క్రెడిట్ ఆమెకే పోతుంది కనుక మరి ఆనాడు ఈ వాజ్పేయి గారు ఒప్పుకున్న సందర్భంలో ఎట్లా తిరస్కరించారు, ఎట్లా దాన్ని డ్రాగాన్ చేశారనే విషయాన్ని మరి ఎన్టీఆర్ పేరును తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును పెట్టినందుకు నిరసనగా ఎన్టీఆర్ గారి పట్ల ప్రేమతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ప్రేమ ఉన్న ఈ ఈ మార్పుకు నిరసనగా తన అధికార భాషా సంఘం అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్న మరి లక్ష్మీ ప్రసాద్ గారు మరి పెద్ద ఎత్తున మరి నిరసన వ్యక్తం చేస్తూ తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేస్తూనే చంద్రబాబు మీద ధ్వజమెత్తి పెద్ద ఎత్తున ఎన్టీఆర్కు అసలైన నిజమైన ద్రోహం చేసింది మరి చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు ఆనాటి నుంచి ఈనాడు దాకా ఎన్టీఆర్ పేరు తలవకుండా చేసే ప్రయత్నం చేశారు అనుకుంటూ చాలా ఉదాహరణలతో సహా వివరించారు. మరి అసెంబ్లీ సాక్షిగా మరి ఈ విషయంలో చర్చ జరుగుతున్నప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ఈ ఎన్టీఆర్ను మీద కుట్రబడిన సంఘటనల వీడియోను అటు ఆంధ్రజ్యోతి ఎడిటర్ రాధాకృష్ణ గారు, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారిని వాడు వీడని సంబోధిస్తూ మరి ఆ ఈ యూనివర్సిటీ పేరు మారుస్తామని వారే ప్రపోజల్ పెట్టుకున్నారు. కాకపోతే వారి వారి దురదృష్టం మరి వారు అధికారం నుంచి కోల్పోవడం వల్ల, అధికారం నుంచి దూరంగా పోవడం దూరం కావడం వల్ల ఈ పని చేయలేకపోయారని స్పష్టంగా చెప్పారు. ఏదేమైనా సరే ఈ పేర్లను పేరులో ఏముంది అంటే పేరులోనే ఉంది. మరి పేరులో మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ రాజకీయాల్లో మార్ మార్పులు జరుగుతున్నాయి, చేర్పులు జరుగుతున్నాయి. గతంలో మరి మోడీ ప్రభుత్వం గత ఏడెనిమిదేళ్లుగా ఢిల్లీలోని రోడ్ల పేర్లు, అట్లాగే మరి మన పట్టణాల పేర్లు, దేశంలోని చాలా పట్టణాల పేర్లు మార్చడం జరిగింది. ఫైజాబాద్ను మనకు ప్రయాగ్రాజ్ అని చెప్పి, అయోధ్యను అయోధ్యను అయోధ్య అని చెప్పి, మనకి అలహాబాద్ను ప్రయాగ్రాజ్ అని చెప్పి, ఇట్లా చాలా పేర్లు మార్పిడి జరిగింది. అట్లా చూసుకుంటే పట్టణాల పేర్లతో పాటు మరి చాలా రోడ్ల పేర్లు కూడా, ఉదాహరణ ఢిల్లీ పట్టణంలో చాలా రోడ్ల పేర్లు కూడా మార్చడం జరిగింది. ఇటీవలనే మరి మన సెంట్రల్ విస్టా వెళ్ళే దారి ఇండియా గేట్ నుంచి మొదలుకొని మరి ఆ మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దారిని మరి బాగా చేసి సందర్శకులను ఆకర్షించేలా చేసుకున్న క్రమంలో గతంలో కింగ్స్ వేను రాజ్పథ్గా మారిస్తే రాజ్పథ్ను మరి కర్తవ్య పథ్గా ఇటీవలనే మరి మోడీ గారు ప్రారంభించారు. అక్కడనే ఇరవై ఎనిమిది అడుగుల సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని అక్కడ స్థాపించారు, ఆవిష్కరించారు. అట్లా చూసుకుంటే మరి చాలా గ్రామాల పేర్లు, ఊళ్ళ పేర్లు, పట్టణాల పేర్లు మారుస్తామని బీజేపీ మొదటి నుంచి అంటుంది. కొన్ని మార్చిండ్రు కూడా, కొన్ని ఏమో చారిత్రక కారణాల వల్ల మార్చిండ్రు. ఉదాహరణకు చెన్నపట్నం మద్రాసుగా మారితే మద్రాసును మళ్ళీ చెన్నపట్నంగా మార్చిన గతంలో సంఘటన చూసాం మనం కాంగ్రెస్ హయాంలో. అలాగే కలకత్తాను కోల్కత్తాగా, మనకు బెంగళూరును బెంగళూరుగా, అట్లానే బొంబాయిని ముంబాయిగా ఇవన్నీ మార్చడం చూసాం. మరి చాలా పేర్లు మార్చాలన్నప్పుడు మరి ఇంకా కొన్ని మార్చేది ఉంది కదా అనే విమర్శ కూడా వస్తున్నది. అట్లానే ఇటీవల కొత్తగా పేర్లు పెట్టడం మీద కూడా ఒకరి ఎవరికి పై చేయి అంటే ఒకరిని మించి ఒకరు పై చేయి చేసుకుంటున్నారు. అందులో ప్రధానంగా మరి అంబేద్కర్ పేరు ఇవాళ ముందుకు వస్తున్నది. గతంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ భాగంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లా పేరు కోనసీమ, అంబేద్కర్ కోనసీమ అనే పేరు పేరు పెడితే దానికి వ్యతిరేకంగా అక్కడ కొన్ని వర్గాలు దాడి చేయడం, పెద్ద ఎత్తున అక్కడి మంత్రి విశ్వరూపు ఇంటి మీద దాడి చేయడం, ఇవన్నీ చూసాం మనం. తర్వాత సద్దుమణిగింది. కానీ అంబేద్కర్ పేరును కూడా రాజకీయాల్లోకి లాగుతున్నారు. అట్లానే వారి మీద ప్రేమ ఉందా లేదా తర్వాత సంగతి, కానీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇవాళ ఈ మహనీయుల పేర్లన్నీ ముందుకు తీసుకొస్తున్నారు. వైఎస్ఆర్ ఒక రకమైన మహనీయుడు, ఎన్టీఆర్ ఒక రకమైన మహనీయుడు అనుకుందాం. వాళ్ళిద్దరినీ ఒకే యూనివర్సిటీకి ఆ పేరు మార్చి ఈ పేరు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అనే చర్చ ఎట్లా జరుగుతుందో, మరి కొన్నిటికి అంబేద్కర్ పేరు పెట్టడమా అవసరమా కాదా? ప్రపంచ నేత, ప్రపంచ రాజ్యాంగాలకు ఓ రకంగా ప్రపంచ రాజ్యాధినేతలకు గౌరవప్రదమైన వ్యక్తి, ప్రపంచ మనిషిని తీసుకొచ్చి ఒక ప్రాంతానికో జిల్లాకో ఓ చిన్న చిన్న వాటికో పేరు పెట్టడం సరి అయిందా కాదనే చర్చ జరుగుతున్న సందర్భంలో సెంట్రల్ విస్టాకు అంబేద్కర్ పేరు పెట్టాలని మరి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డిమాండ్ చేశారు. చేస్తూనే ఒక్క చెయ్యి ఒకవేళ అటు చూపెడితే నాలుగు వేలు వెనక్కు చూపెడితే అని తెలుసు కనుక స్ట్రాటజిస్ట్గా, ఒక వ్యూహకర్తగా, ఒక అనుభవంగా రాజకీయవేత్తగా వెంటనే పావులు గదిపి మరి అంబేద్కర్ పేరును హైదరాబాదులో తెలంగాణ రాష్ట్ర సచివాలయానికి నిర్మించబోతున్న నిర్మిస్తున్న సచివాలయానికి మరి పేరు పెట్టేశారు. జీవో కూడా విడుదల చేశారు అదే రోజు. అంటే దాంతో అంతకు ముందాక మరి చాలా విషయాల్లో ఈ ముఖ్యంగా ఈ జాతీయ మన మన తెలంగాణ విమోచన దినాన్ని జరపాలని చెప్పి డిమాండ్ ఉంటే దానికి అనుగుణంగా కేసీఆర్ గారు గతంలో చాలా డిమాండ్ చేసి ఉద్యమ సమయంలో చేసిన వారు గత ఎనిమిది ఏళ్లుగా విమోచన దినోత్సవాన్ని జరపడం లేదని చెప్పి బదనాం అవుతున్న క్రమంలో జాతీయ సమైక్యతా దినాన్ని తప్పనిసరి పాటించాల్సిన పరిస్థితుల్లో దానిలో వెనుకబడిపోయి బీజేపీ స్ట్రాటజీలో మరి కేసీఆర్ గారు చిత్తయిపోయారు. దానికి వ్యతిరేకంగా మరి అంబేద్కర్ పేరును పార్లమెంట్కి పెట్టాలని చెప్పి సెక్రటేరియట్కు తన ఈ అంబేద్కర్ పేరు పెట్టడం ద్వారా ఒక పై చేయిగా సాధించినట్టు మనకు అనిపిస్తుంది. ఇదైనా రాజకీయాల ఆటలో ప్రధాన మరి స్ఫూర్తిదాతలైన నాయకులను ముందుకు తీసుకురావడం, అట్లాగే ఈ పేర్లను ఓన్ చేసుకోవడంలో ఒకరికంటే ఒకరు, అంటే నీకంటే పై చేయి నాది, నాకంటే పై చేయి నీది అని చెప్పి పేర్ల రాజకీయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. అట్లా మనకు ఏ పార్టీ వాళ్ళను ఆ పార్టీ వాళ్ళు నిర్లక్ష్యం చేస్తే చాలా రోజుల తర్వాత ఆ పార్టీ వాళ్ళను కొన్ని పార్టీలు సొంతం చేసుకుంటున్నాయి. అట్లా మనం చూసుకునే కాంగ్రెస్ పార్టీలో ఘనమైన వారసత్వం కానీ ఘన కాంగ్రెస్ పార్టీలో ఒక పేరొందిన నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ని అయితేంది, అంబేద్కర్ని అయితేంది, మొన్నటికి మొన్న పివి నరసింహారావు గారిని అయితేంది, వీళ్ళందరినీ కూడా ఇవాళ బీజేపీ సొంతం చేసుకుంటుంది, లేకపోతే టీఆర్ఎస్ సొంతం చేసుకుంటుంది.
అట్లా చాలామంది నాయకులను కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేసింది. నెహ్రూ కుటుంబం గాంధీ కుటుంబాన్ని పెంచి పోషించడం వల్ల ఇప్పుడు ఆ గాంధీ కుటుంబమే దానికి ప్రతిబంధకమయ్యే పరిస్థితి తయారైంది. పార్టీకే పార్టీ మూలాలు దెబ్బతిని పార్టీలోని చాలామంది బయటకు వెళ్ళే దానికి కారణమైంది. కనుక ఒక పార్టీ నేతలను మరొక పార్టీ ఓన్ చేసుకోవడం మనం చూస్తున్నాం. అట్లాగే చాలా జనం మర్చిపోయిన, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే వారిని చాలామంది రాజకీయాల వల్ల ఓటు బ్యాంక్ రాజకీయాల్లో ప్రజలందరినీ మరపుకు గురైన చాలామంది నాయకులను కూడా మరి బీజేపీ ముందుకు తీసుకొచ్చుకుంది. మనకు మనకు చాలా వీర సావర్కర్ గారిని కానీ, మన హెగ్డే వారిని కానీ కానీ చాలామందిని ముందుకు తీసుకొచ్చుకొని మరి ఆ నాయకుల పేర్లు ఇవన్నీ పెడుతున్నారు. ఏదేమైనా సరే ఈ పేర్లు పెట్టడం వల్ల ఆ నాయకులకు వచ్చే గౌరవం లేదు, కొత్తగా ఆ నాయకులు పోయిన విలువ లేదు. అందుకనే పేర్ల రాజకీయంలో ఏముంది అంటే కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం ఉంది. ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల జరుగుతున్న దీన్ని ఖచ్చితంగా మనం ఖండించాల్సిన అవసరం ఉన్నది. పేర్లను ఒకసారి పెడితే ఏమైనా కానీ అది మంచో చెడ్డో దాన్ని మార్చకుండా ఉంటే బాగుంటుంది. విగ్రహ రాజకీయాల నుంచి పేర్ల రాజకీయానికి వచ్చింది కనుక ఒకసారి పేరు పెట్టిన దాన్ని మార్చకుండా కొత్తగా కొత్త నాయకుడి గౌరవం మీద తలుచుకుంటే వేరు చోట విగ్రహాలు పెట్టవచ్చు, వేరు చోట కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ పేర్లు పెట్టవచ్చు, రకరకాల పనులు చేయొచ్చు. కానీ ఉన్న పేరు తీసేసి మరి కొత్త ప్రభుత్వం వచ్చింది మళ్ళీ ఈ పేర్లను మారిస్తే ఇట్లా పేర్ల మార్పు ఎన్ని రోజులు కొనసాగుతుందనే ఒక ప్రశ్న కూడా ప్రజల నుంచి వస్తుంది. ఏదేమైనా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వీరి వీరి హ్రస్వదృష్టితో రాజకీయాలు చేస్తున్నారు. దీర్ఘకాలిక లక్ష్యంగా చూస్తే పరిపాలన బాగుండాలి, ప్రజలకు మెరుగైన పరిపాలన అందించాలి, అది ధ్యేయంగా పనిచేయాలి. కానీ ఈ పేర్ల మార్పిడి వల్ల తాత్కాలిక పాశవిక ఆనందాన్ని వీళ్ళు పొందొచ్చు, కానీ పర్మనెంట్గా ఈ పేర్ల మార్పిడి వల్ల కొత్తగా వచ్చే లాభం లేదు. ప్రజలు పట్టించుకున్నా కూడా పట్టించుకోని పరిస్థితే వస్తుంది రాను రాను. కనుక దీన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా రాజకీయ పార్టీలకు ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.